ఓకే, చాలా సంతోషం. మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఈ మహత్తర కార్యం ఏదైతే ఉందో ఇది అన్ని పార్టీలు కూడా మద్దతు పలికి అన్ని పార్టీలు కూడా ముందుకు రావాల్సిన పని ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఈ పార్టీకి సంబంధించింది కాదు ఇది. ప్రజా సమస్యల మీద ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ గుడివాడ నియోజకవర్గంలో మరి కొడాలి నాని గారి ద్వారా మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ వచ్చింది. మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు తన జేబులు నింపుకోవడానికి రకరకాల కార్యక్రమాలని తన అనుచరులకి, తన బంధువర్గానికి ముడుపులు లేకపోతే నిధులు అటు మళ్లించుకోవడానికి ఈ యొక్క మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి ముందుకు వస్తున్న పరిస్థితి మనం చూడగలుగుతున్నాం. ఈ రోజున పేదవాడు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి లేకుండా పోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడో ప్రజలకు విద్యా వైద్యం అనేది కరువైపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం అయితే పేదలకు అండగా ఆ 17 మెడికల్ కాలేజీలు ఉంటాయని ఎప్పుడైతే శ్రీకారం చుట్టి ముందుకు తీసుకొచ్చారో దాన్ని అడ్డుకుంటే మరి ఈ కార్యక్రమం ముందుకు సవాగా జరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో ఒక దుర్మార్గపు ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తూ ఉంటున్నాడు. ఈ కార్యక్రమాన్ని మనం అడ్డుకోపోతే కనుక, ప్రైవేటీకరణ అడ్డుకోపోతే కనుక పేదలైన వారు ఎక్కువ శాతం, 90% పేదలైన వారు నష్టపోయే అవకాశం కనబడతా ఉంటుంది. ఈ రోజున ఒక జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఉచిత వైద్యం అనేది మనకు కనబట్టలేదు. ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత వైద్యాన్ని అందిస్తే దానికి ఈ రోజున తోటాకు పొడిచారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఈ మెడికల్ కాలేజీ ఏదైతే ఉందో మరి మనకు సమీపంలో, మనకు మచిలీపట్నం సమీపంలో మంచిగా బ్రహ్మాండంగా ఈ రోజున ఆ మెడికల్ కాలేజీ మరి రన్ అవుతూ ఉంటుంటే వీటన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేస్తూ సామాన్యుడికి అందుబాటులో లేకుండా మరి విషం కక్కే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. మరి మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి ఈ యొక్క కార్యక్రమం అనేది తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి మద్దతు ప్రకటించాలి. మనం మౌనంగా ఉండే పరిస్థితి కాదు. ఎప్పుడైతే మనం మౌనంగా ఉంటామో మరి గతంలో ఏం జరిగిందో మనకు తెలుసు. మౌనంగా ఉండటం బట్టే రాష్ట్రం రెండు ముక్కలైపోయింది.
రాష్ట్రం రెండు ముక్కలైంది. ఈ రోజున మనం అదే మౌనాన్ని కనుక మనం పాటిస్తే ఈ మెడికల్ కాలేజీ కాదు, రానున్న రోజుల్లో ఒక్కొక్కటి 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 ప్రైవేటీకరణ చేసి మన మనుషుడు సామాన్యుడు ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుంది కనుక మనందరం మద్దతు తెలియజేయవలసిందిగా మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.